అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కనిపిస్తున్న ఓపెన్ ప్లాట్ మీకు ఒక ఆఫర్ తీసుకురావడం జరుగుతుందండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఫ్రీ విజిటింగ్ పెట్టడం జరిగింది. సో don't miss it అండి. ఈ కనపడే ఓపెన్ ఫ్లాట్ వచ్చి మనకి అజిత్ సింగ్ నగర్ ఉడా కాలనీ దగ్గరలో వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుందండి. గజం కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే. ఇరవై మూడు యాభై ఆరు కొలత, మొత్తం నూట నలభై రెండు గజాలండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది. మనకు కనపడేది నేషనల్ హైవే అండి. అది లారీ వెళుతూ ఉంది. పడమర ఫేస్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఈ ఫ్లాట్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు. ఆ విధంగా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చూడడం వల్ల మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమేనండి గజం. గజం నూట నలభై రెండు గజాలండి. పడమర ఫేసు రెసిడెన్షియల్ జోన్లో ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఫ్లాట్ ముందు. అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. Thank you, thank you one and all.